నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. గుడ్ న్యూస్, వారందరికీ జీతంతో పాటు 4,000 రూపాయలు బోనస్. మరి మా సంగతి ఏంటి అంటున్న అధికారులు. అల్లు అర్జున్ కేసుపై స్పందించిన డీజీపీ ఏం చెప్పారంటే, ఆ దిగ్గజ IT కంపెనీలో హైదరాబాద్ సంస్థ విలీనం, 5 షేర్లకు 1 షేరు కేటాయింపు. క్రికెటర్ నితీశ్ కుమార్ రెడ్డి కులం ఇదే, సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం నిజమేనా? వైద్య ఆరోగ్య శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. 108 సర్వీసులో సిబ్బంది, డ్రైవర్ 12 గంటల పాటు డ్యూటీలో ఉంటారని, వీరికి జీతంతో కలిపి అదనంగా 4,000 రూపాయలు చెల్లించేవారు. అయితే గత ప్రభుత్వం 2,000 రూపాయలు మాత్రమే ఇచ్చింది. దీన్ని తిరిగి పెంచి గతంలో ఇచ్చినట్లు ఇకపై జీతానికి అదనంగా 4,000 రూపాయలు ఇవ్వాలని సీఎం నిర్ణయించారు. హీరో అల్లు అర్జున్ కేసుపై మరోమారు తెలంగాణ డీజీపీ జితేందర్ స్పందించారు. తెలంగాణ పోలీస్ వార్షిక సమావేశంలో అల్లు అర్జున్ కేసు గురించి డీజీపీ మాట్లాడారు. సంధ్యా థియేటర్ ఘటనపై స్పందించిన డీజీపీ మాట్లాడుతూ, ఈ కేసులో చట్టం తన పని తాను చేసుకుపోతోందన్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు సాగిస్తున్నట్లు, నిందితులందరిపై కేసులు నమోదు చేశామన్నారు. చట్టం ముందు అందరూ సమానులేనన్న విషయాన్ని అందరూ గుర్తించాలన్నారు. భారత్లోని నోయిడా కేంద్రంగా సేవలందిస్తున్న మల్టీనేషనల్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంస్థ అయిన కోఫోర్జ్ లిమిటెడ్ పాత పేరు NIIT టెక్నాలజీస్లో హైదరాబాద్ కంపెనీ విలీనమవుతోంది. హైదరాబాద్ కేంద్రంగా సేవలందిస్తున్న సిగ్నిటీ టెక్నాలజీస్ కోఫోర్జ్లో కలుస్తోంది. ఈ ప్రతిపాదనకు తాజాగా సిగ్నిటీ టెక్నాలజీస్ బోర్డు ఆఫ్ డైరెక్టర్లు ఆమోదం తెలిపారు. విలీన పథకం స్కీమ్ ఆఫ్ అమాల్గమేషన్ సైతం బోర్డు నుంచి ఆమోదం లభించినట్లు కంపెనీ తెలిపింది. ఈ విలీన పథకం ప్రకారం సిగ్నిటీ టెక్నాలజీస్ వాటాదారులకు ప్రతి 5 షేర్లకు ఒక కోఫోర్జ్ లిమిటెడ్ కంపెనీ షేరు కేటాయిస్తారు. నితీష్ కుమార్ రెడ్డి కులం గురించి సోషల్ మీడియాలో చర్చ నడుస్తున్న వేళ ఆయనది ఏ సామాజిక వర్గం అని తెలుసుకోవడానికి సజగ్ టీం ప్రయత్నిస్తోంది. నితీష్ పూర్తి పేరు కాకి నితీష్ కుమార్ రెడ్డి. ఆయన తండ్రి పేరు ముత్యాల రెడ్డి. క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డిది రెడ్డిక సామాజిక వర్గమని సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం నిజమని సజగ్ టీం దర్యాప్తులో తేలింది. ఈ విషయాన్ని నిర్ధారించడంలో ఆయన పెదనాన్న కాకి గోవిందరెడ్డికి సంబంధించిన వివరాలు, గతంలో ఆయన పొందిన పదవులు ముఖ్య పాత్ర పోషించాయి. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.